బ్రైట్ కలర్, ఇంకా బ్రైట్.
బ్రైట్ కలర్ ఒకటిను మీకు దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉండటానికి మళ్ళీ ఆ పేస్టల్ థ్రెడ్స్ కలర్స్తో మంచి హెవీ బార్డర్ ఇచ్చారు. ఇది చూడండి ఎలా అనిపిస్తుందో మీకు, ఫ్లోరల్ విత్ లైన్స్.
యా, అవునండి, చాలా కూల్ డిజైన్. కలర్ కూడా అసలు మంచి కలర్స్ వస్తాయండి.
మంగళగిరిలోనే టై అండ్ డై స్టైల్ ఇది. గ్యాప్ బార్డర్స్ వస్తుంది, ఇట్లా షేడెడ్గా ఉంటుంది. ఆ హ్యాండ్లూమ్ని చెడగొట్టకుండా డైయింగ్లోనే వేరియేషన్ చూపించడం. పెద్ద సస్పెన్స్ ఏంటంటే ఇంత డెలికేట్గా ఉండే పట్టుపై పట్టు మీద మీకు ఎంబ్రాయిడరీ ఎలా వస్తుందంటే చూడండి మనం ఎంత పెద్ద వర్క్ చేయించాము అసలు.
ఇంత నీట్గా.
వైట్ అండ్ పింక్ అండి, కాంట్రాస్ట్ బోర్డర్, కోరా వైట్, ఇది మిల్క్ వైట్ అని కూడా అంటుంటారు.
ఓకే,
మీకు కడ్డీ బోర్డర్ కూడా మీకు 1 ఇంచ్, ఇది మంగళగిరి బోర్డర్ ఇది.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. సో ఈ వీడియోలో వచ్చేసి మీకు beautiful bridal collection of pure Mangalagiri sari కలెక్షన్స్ని share చేయబోతున్నానండి. సో ఎందుకంటారా, మనం వెడ్డింగ్ సీజన్లో ఉన్నాము. మనం వెడ్డింగ్ గెస్ట్గా అటెండ్ అయినా, పెట్టుబడులకైనా, లేదంటే ఏదైనా ఈవెంట్ కట్టుకోవడానికి చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. లుక్ కూడా చాలా అదిరిపోతాయండి మంగళగిరి sarees. సో మంగళగిరికి వచ్చి వీడియో షూట్ చేశానండి. ఎక్కడ అంటారా, Sakhi the house of Kanchi weaves. ఇక్కడ వీళ్ళ ఓన్ మగ్గాలు. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి మనకి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ పాయింట్లో ఉన్నటువంటి సఖీ స్టోర్లో ఉన్న మంగళగిరిలో వచ్చేసి ఇది మెయిన్ టెంపుల్కి మనకి సౌత్ రోడ్ ఉంటుందండి. అందులో 10th shop అలా వస్తుంది. ఎగ్జాక్ట్ Shop adress లొకేషన్ నేను మీ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. యాజ్ యూజువల్ మనకి ఇక్కడ పర్ఫెక్ట్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. డెఫినెట్గా ఒక్కో చీరకి హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి. వీళ్ళ దగ్గర ఇక్కడ నార్మల్ పెట్టుబడి చీరలు, హ్యాండ్లూమ్స్లో all varieties of handloom cotton sarees, పట్టు చీరలు, పట్టు చీరల్లో అప్ టు 2 lakhs వరకు కూడా అన్నీ అవైలబుల్ ఉంటాయి. బట్ ఈ ఫస్ట్ వీడియోలో వచ్చేసి నేను ప్యూర్ మంగళగిరి పట్టూస్ మీద డిజిటల్ ప్రింట్స్ కానీ, టై అండ్ డై వర్క్స్ చేసినటువంటి చీరలు కానీ, లేదంటే మంచి మంచి ఎంబ్రాయిడరీ అన్నీ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్తో అదిరిపోతాయండి. ప్రైజ్కి ప్రైజ్ చాలా తక్కువ. అండ్ డిజైన్స్ మనకి బయట దొరకని డిజైన్స్ కానీ కలర్స్ కానీ వీళ్ళ ఓన్ థాట్స్తో చేయించుకున్న డిజైన్స్ అనమాట. మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూస్తూ మాట్లాడదాం. సో మంగళగిరి సఖీలో మనకి పద్మావతి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హాయ్ మేడం, నమస్తే.
హాయ్ అండి, నమస్తే అండి.
సో ఇక్కడ ఏమేమి బాగా ఫేమస్ అండి మంగళగిరిలో మన బ్రాంచ్కి?
మంగళగిరిలో యాక్చువల్గా first of all production point అయిందండి. ప్రొడక్షన్ పాయింట్ అవ్వటం అంటే పెట్టడం అయ్యింది, కానీ త్వరగా మాకు అది వెంటనే మన కస్టమర్స్ అయినా రెగ్యులర్ కస్టమర్స్ అయినా, అంటే ఈవెన్ హైదరాబాద్ నుంచి అక్కడ మన షాప్ ఉన్నా సరే ఇక్కడ మనకి ప్యాటర్న్స్ కానీ రేంజెస్ కానీ ఐటమ్ కానీ కలెక్షన్ కానీ ఎక్కువగా ఉంటుందని చెప్పి ఇక్కడికే రావడం జరుగుతుంది. సో అందుకని ఏం చేసామంటే గ్రౌండ్ ఫ్లోర్ అంతా మనం ఫ్యాబ్రిక్ ఇచ్చేసాం. మీకు 250 నుంచి 2500 3000 వరకు పర్ మీటర్ వచ్చేసి ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ అంతా regular sarees, pure Kanchi sarees, high fancy, low fancy అన్ని రకాలు ఫస్ట్ ఫ్లోర్ ఉంటాయి. సెకండ్ ఫ్లోర్ వచ్చి ఆల్ ఓవర్ ఇండియా మగ్గాల మీద ఉండే కాటన్స్, పట్టు, పవర్ లూము, హ్యాండ్లూము పట్టులో కంచి, ధర్మవరం, వెంకటగిరి, బళ్ళారి, సో అన్ని రకాలు మంగళగిరిలో మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే. అన్నీ. ఓకే.
మా ప్రింట్స్ ఉంటాయి, ఎంబ్రాయిడరీ వర్క్స్ ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇప్పుడు మనం ఫస్ట్ కాటన్ తీసుకుందాము, హ్యాండ్లూమ్ పట్టు కాటన్ తీసుకుందాము. ఫస్ట్ హ్యాండ్లూమ్ చేద్దాం అట్లా.
షూర్ అండి. షూర్ అండి. మంగళగిరి వచ్చాం కాబట్టి ఫస్ట్ మనం మంగళగిరి మంచి sarees తో మొదలు పెడుతున్నాం. ఫస్ట్ ఏ శారీ చూపిస్తున్నారు మ్యామ్?
ఇప్పుడు ఇది ట్రెండీ అండి. యాక్చువల్గా ఇంతకుముందు మనకి హ్యాండ్లూమ్ ఏంటంటే, హ్యాండ్లూమ్కి అంటే ఒక పెద్దవాళ్ళు కట్టేది, ఒక 60-70 ఇయర్స్ కట్టేవాళ్ళది అనేది ఒకప్పటి మాట అయిపోయింది.
ఒకప్పటి మాట.
ఎందుకంటే ఇది యాక్చువల్గా ఒరిజినల్ హ్యాండ్లూమ్ అండి. ఇది పట్టు బై పట్టు, ఇది పట్టు బై పట్టు.
మంగళగిరి పట్టు. ఓకే.
దీంట్లో ఏంది, ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు ఆ శారీ తీసుకున్నారు, ఎంత బాగుందండి అసలు ఆ ఫ్యాన్సీ బ్లౌజ్ కానీ, అంటే యంగ్స్టర్స్ కూడా మీ ఈజీగా హ్యాండ్లూమ్ క్యారీ చేయాలి, అసలు కట్టుకుంటే ఎంత హుందాగా ఉంటుందని మీరు అనిపిస్తే కదా తెలిసేదా ఇది.
యా. యా. క్యారీ చేయొచ్చు. అవునండి, చాలా కంఫర్ట్గా ఉంది అసలు, కట్టుకున్నట్లేదు. అండ్ ప్యూర్ మంగళగిరి పట్టు చీర మీద.
ఇప్పుడు మీరు కట్టిన వాటిల్లో మనం ఒకసారి మీరు తీసుకున్న వాటిల్లో కలర్స్ మీకు ప్రతి శారీకి బార్డర్ కూడా మారుతుందండి, వెరైటీస్ వస్తుంటాయి.
ఓకే. సో ఇదంతా ఎంబ్రాయిడరీ బార్డరు, చిన్న బార్డర్స్ వచ్చాయి.
ఎంబ్రాయిడరీ అండి.
అంటే మనకు ముందు వరకు ఎలా ఉండేదంటే ఓన్లీ ఇలా చెక్స్ ఉండి ఈ చిన్న బార్డర్తో వదిలేసేవాళ్ళండి.
అవును అవునవునవును.
సో ఇక్కడ ఎంబ్రాయిడరీ ఇచ్చి హైలైట్ చేశారు.
అసలు పెద్ద సస్పెన్స్ ఏంటంటే ఇంత డెలికేట్గా ఉండే పట్టు బై పట్టు మీద మీకు ఎంబ్రాయిడరీ ఎలా వస్తుందంటే చూడండి, మనం ఎంత పెద్ద వర్క్ చేయించాము అసలు.
ఇంత నీట్గా
ఎక్కడ కూడా మీకు ఈ ఫ్రిల్స్ లాగా రావడం కానీ లాగేయడం కానీ ఉండదన్నమాట.
ఉండదు.
ఇందులో గొప్పతనం ఏంటంటే ఇప్పుడు మన పళ్ళు రన్నింగ్ ఇచ్చాడు, ఆ రన్నింగ్ని దాన్ని చెడగొట్టలేదు. మంగళగిరి అంటే మంగళగిరిలానే ఉంచి జస్ట్ బార్డర్స్ అనమాట, అది విత్ పేస్టల్ కలర్స్ ఇచ్చాడు.
ఓకే. ఓకే.
ఇది మీకు బ్లౌజ్ కూడా ఇంత వర్క్ ఇచ్చాడు కాబట్టి ప్లెయిన్ వదిలేశారు.
ఓకే అండి. ఇచ్చాడు.
ఇట్లా ఇందులో మీకు మీరు ఇందులో వేసుకోవచ్చు, లేదంటే ఈ ఫ్లోరల్ కలర్స్లో ఫ్లవర్ కలర్స్లో ఏదైనా తీసుకుని వేసుకోవచ్చు.
మన ఇష్టం కాంట్రాస్ట్ అలా చేయాలి అంటే. ఎంత పడుతుందండి ఇది?
ఇది వచ్చేసి మీకు 6500 వస్తుందండి.
ప్యూర్ మంగళగిరి పట్టు చీరకి
ప్యూర్ పట్టు బై పట్టు, పట్టు బై పట్టు మీద హెవీ ఎంబ్రాయిడరీ వర్క్.
మన దగ్గర కొరియర్ ఛార్జెస్ ఫ్రీగానే ఉంటాయి కదండి ఒకవేళ.
Mangalagiri production point కాబట్టి మనం యాక్చువల్గా పెద్దగా ఇందులో స్టార్ట్ అయ్యేది తీసుకునేది ఏం కలపడానికి ఉండదండి. అందుకని కొరియర్ అనేది మనం చేస్తున్నాం. ఏదన్నా మనం కస్టమర్ అవైలబిలిటీ చూద్దాం.
చాలా బాగుంది. ఇందులో ఈ పర్టికులర్ ప్యాటర్న్లో ఎన్ని కలర్లు వస్తాయి madam?
Colours number of colours వస్తాయండి, కానీ కొన్ని చూపిస్తాం మనం.
ఓకే.
ఈ వీడియోకి మనం టైమింగ్ చూసుకోవాలి కదా.
యా. సో ఇప్పుడు ఈ ఎంబ్రాయిడరీ ఒక పాయింట్లో మనకి ఇలా different colours ఉన్నాయి.
సో ఇది same floral embroidery అండి.
ఓకే.
ఇది గ్రీన్ బేస్ వస్తుంది.
ఓకే. నైస్ అండి. సో ఇంకొక ప్యాటర్న్ ఇప్పుడు నేను కట్టుకున్నది ఇంకొక ప్యాటర్న్.
ఇందులోనే మీకు కాంట్రాస్ట్ బోర్డరు. ఇప్పుడు మనం సెల్ఫ్ చూసాం, ఇది ఆరెంజ్ పింక్ కలనేతకి
అవును.
పింక్ బోర్డర్ వస్తుంది, దాని మీద ఆ పింక్కు తగ్గట్టుగా మీకు వర్క్ ఇచ్చాడు. ప్యారెట్స్, లీవ్స్ అది హైలైట్ చేస్తూ.
ఓకే.
ఇది డెలికేట్ కలర్ కాబట్టి దాని వర్క్ కూడా నైస్గా ఇచ్చాడు అనమాట.
Thick colour. ఓకే.
అట్లా మారుతుంది ప్యాటర్న్ బట్టి వర్క్ మార్చేస్తుంటాడు. ఇది మనకి మ్యాటీ వర్క్ స్టైల్ వస్తుందండి.
Okay.
ఇది Contrast border, పళ్ళు ఎల్లో, బ్లౌజ్ ఇలా ఇస్తాడు మీకు, గోల్డెన్ ఎల్లోలా ఇస్తాడు.
Nice. ఓకే. బ్లౌజ్ అంటే దీనికి ఎల్లో, గోల్డెన్ ఎల్లో లాగా ఇచ్చారు. ఓకే అండి. సో ఇది కూడా సేమ్ ప్రైజా అండి?
సేమ్ ప్రైస్ అండి.
మేడం ఇందాక చూపించిన డిజైన్లో ఎన్ని కలర్లు ఉంటాయి?
డిజైన్స్ కంటే కూడా అసలు మనకు ఒకదానికి కూడా సంబంధం ఉండదండి. ఏ ప్యాటర్న్ ఆ ప్యాటర్నే, అంటే అంత స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించుకుంటాం అనమాట.
ఓకే.
ఇప్పుడు మనం ఒకే కలర్లో ఒక 6 చీరలు తీసుకోవటమా లేకపోతే వర్క్ వైజ్గా డివైడ్ చేయటం అనేది లేదు. ఓపిక్గా ఏ శారీకి ఆ శారీ, ఏ వర్క్ ఆ వర్క్, మహా అయితే ఒక 2-3.
ఎంత బాగుందండి ఈ కలర్ కాంబినేషన్.
ఎందుకంటే ఒకే ఇంట్లో ఇప్పుడు సిస్టర్స్ అను సిస్టర్ ఇన్ లాస్ అను కట్టుకోవాలనుకోండి, వాళ్ళు ఒకే ప్రింట్స్ అడుగుతూ ఉంటారు.
అవును.
దానికోసం జస్ట్ 2-3 అలాగే ఏదన్నా మంచి కలర్ కాంబినేషన్స్లో చూస్తుంటాం. ఇది వైట్ అండ్ పింక్ అండి, కాంట్రాస్ట్ బోర్డర్, కోరా వైట్, ఇది మిల్క్ వైట్ అని కూడా అంటుంటారు.
ఓకే. ఓకే.
మీకు కడ్డీ బోర్డర్ కూడా మీకు 1 ఇంచ్, ఇది మంగళగిరి బోర్డర్, ఇది స్టాంప్ అనమాట.
యా, మంచి క్లాసీ కలర్ అబ్బా ఇది. అసలు మేడం ఈ ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా కట్టచ్చు కదా అసలు.
అసలు మీకు ఎంత బాగుందో చూడండి. మరి అలా ఫ్యాన్సీ బ్లౌజ్ వేసుకున్నారు కదా, ఫ్యాన్సీ బ్లౌజులు సెట్ అవ్వు, హ్యాండ్లూమ్ బ్లౌజులు అంటే ఇలానే వేసుకోవాలి అని కూడా రాంగ్ డైవర్షన్ ఇచ్చారండి. అది కరెక్ట్ కాదు.
చాలా చాలా సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్. రాబోయేదంతా సమ్మర్లో చాలా బాగా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు మనం. నెక్స్ట్ డిజైన్ అండి.
ఇది సెల్ఫ్లో మీకు పాచి గ్రీన్ అనొచ్చు, పేస్టల్ గ్రీన్, పాచిలో పేస్టల్ గ్రీన్ అనొచ్చు. అసలు ఆ ఫ్లవర్స్ కలర్స్ తీసుకోవడం కూడా చూడండి ఎంత ఇంట్రెస్ట్గా జాగ్రత్తగా చేశారు.
మంచి కలర్ కాంబినేషన్ ఆబ్వియస్లీ. అంటే ఈ కలర్ కట్టుకుంటే చాలా బాగుంటుందండి, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది.
అవును అవును, ఇలా వస్తుంది మనకి.
ఓకే.
ఇది సెల్ఫ్
సో ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయండి. ఇప్పుడు హ్యాండ్లూమ్ అనేది ఇప్పుడే కాస్త అలవాటు పడుతున్నారు కాబట్టి ఎక్కడ తగ్గకుండా మనం ఏమేం చేయొచ్చు, ఎలా చేయొచ్చు, ప్యాటర్న్స్ వెరైటీగా ఎలా తీయొచ్చు, దాని షాంపు తీసేయకుండా.
ఓకే. ఓకే మేడం ఇది ఇంకొంచెం పెద్దగా వచ్చినట్టుంది కదా బోర్డర్, చాలా బ్రైట్, అంటే బ్రైట్ కలర్, ఇంకా బ్రైట్.
బార్డర్ కొద్దిగా హెవీ బార్డర్ ఇచ్చారండి, చాలా బ్రైట్ కలర్ ఒకటిను, మీకు దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉండటానికి మళ్ళీ ఆ పేస్టల్ థ్రెడ్స్ కలర్స్తో మంచి హెవీ బార్డర్ ఇచ్చారు.
ఇది ఎలాంటి ప్రైస్లో ఉంటుందండి?
సేమ్ అండి, సేమ్ ప్రైజెస్ ఇవన్నీ, మీ సెలెక్షన్ అంతే ఇక.
సో ప్యూర్ పట్టు మీద హెవీ ఎంబ్రాయిడరీ 6495.
అవునండి.
సో మీకు కొరియర్ చేస్తారు, వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో. నిజంగా
ఇంకోటి ఏంటంటే మనకి ఆన్లైన్లో కూడా యుఎస్ పార్టీస్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ మాకు బల్క్గా తీసుకెళ్ళిపోతారండి.
ఓకే. ఓకే. మన దగ్గర ఇప్పుడు
రీసెల్లర్స్, బొటిక్స్ వారు ఎవరైనా సరే 1 lakh 2 lakh కొన్నా అదే ప్రైస్, మనం సింగిల్ శారీ తీసుకున్నా అదే ప్రైస్.
ఓకే. సో కస్టమర్ బాగా బెనిఫిట్ అవుతారండి మీరు ఇక్కడి నుంచి తీసుకుంటే. మంగళగిరికి వచ్చి తీసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా వీడియో కాల్లో చూసుకోవచ్చు. Sakhi అంటే the biggest brand కదా.
మా పిల్లలు కూడా మాకు 2 అవర్స్ కాదు, 3 అవర్స్ కాదు, 1 డే కూడా స్పెండ్ చేసి అయినా మీరు ఐటమ్ తీయాలి. కానీ వీడియో కాల్లో మంచి అవైలబిలిటీ ఉందండి మనకి.
చాలా బాగుంది, సూపర్. ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్లో చూస్తున్నారు.
రెడ్ కలర్ సెల్ఫ్ అండి ఇది.
ఓకే.
బ్రైట్ రెడ్ అండి, చాలా బాగుంది.
అవును, ఇది సేమ్ గ్రీన్ మనకి.
దాని మీద చూసారా సింపుల్ ఎల్లో కలర్.
ఈ రెడ్ గ్రీన్ ఎల్లో అనేది ఇక మనకి బేసిక్ కలర్స్.
ఈ గ్రీన్ ఈ రెడ్ బాగా హైలైట్ అవుతాయండి మంగళగిరిలో.
అవునండి. ఇప్పుడు కాంబినేషన్ కూడా చూడండి ఎలా ఉంటుంది అసలు.
సూపర్ ఉందండి. ఇక్కడ దీని మీద వచ్చిన వర్క్ వేరే, దీని మీద వచ్చింది వేరే.
అవును అవును అవును.
రియల్లీ అవసరం ఉందండి ఈ కలర్ కానీ డిజైన్ కానీ. దీనికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది.
సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, వేసుకోవచ్చు.
మీరు ఏదైనా డిజైనర్కి వెళ్ళిపోతే ఇంకా సూపర్ ఉంటుందండి, అల్టిమేట్ ఉంది. సో ఆల్మోస్ట్ మనకి హోల్సేల్ ప్రైస్.
బార్డర్ కూడా మీకు ఇది బార్డర్స్ ఇచ్చాడు ఎంబ్రాయిడరీ తోటే. ఇక్కడ వితౌట్ బార్డర్ మ్యాటీ వర్క్ ఇచ్చాడు కాబట్టి దాన్ని డిస్టర్బ్ చేయకుండా.
ఇది కూడా సేమ్ ప్రైజేనా?
సేమ్ ప్రైసేనండి,
సూపర్ అండి, చాలా బాగుంది.
6495. ఇప్పుడు మీకు చూపించిన ఈ ఎంబ్రాయిడరీ వర్క్స్ అన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి.
కలర్ కూడా చాలా బాగుంది. మేడం ఒకవేళ ఇప్పుడు ఈ డిజైన్ కలర్ నచ్చింది, దీంట్లో వేరే కలర్స్ అయితే ఎన్ని దొరకచ్చు మన దగ్గర అప్రాక్స్గా?
అప్రాక్స్గా అంటే మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాను, జస్ట్ టైం ఇవ్వండి మాకు చాలు.
ఓకే.
ఎందుకంటే హ్యాండ్లూమ్ అనేది ఒక వ్యక్తి చేయాల్సిన పని అండి అది. సో మనకు వాళ్ళు ఉడకబెట్టే దగ్గర నుంచి థ్రెడ్ దగ్గర నుంచి కనీసం ఒక 10-15 డేస్ అన్న ఇస్తే మీకు 100 కావాలన్నా ఇస్తాం, కొద్దిగా టైము.
ఓకే ఓకే అండి. సో అలా అయితే మనకి ఇప్పుడు పర్టికులర్ డిజైన్కి ఇన్ని కలర్స్ అన్నట్టు కాకుండా డిజైన్కి.
ఇప్పుడు నిన్న మనకి విజయవాడ నుంచే వచ్చారు, మొత్తం అకేషన్ అట, హ్యాండ్లూమ్ హైలైట్ చేయాలనుకున్నారు.
ఓకే.
ప్లెయిన్లో బేసిక్ హ్యాండ్లూమ్స్లో కాడి నుంచి మొత్తం డిజిటల్ ప్రింట్స్, ఫ్లోరల్ ప్రింట్స్ అన్నిటితో కలిపి బల్క్గా తీసుకుని వెళ్ళారు. దాదాపు ఒక 120 చీరలు.
ఓ సూపర్.
అలా ఉందండి ఇప్పుడు హ్యాండ్లూమ్ పరిస్థితి. మనం నెక్స్ట్ వచ్చేసి డిజిటల్స్ చూద్దాం.
ఓకే
డిజిటల్స్ ఆల్రెడీ రన్ అవుతున్నాయి మనకి. ఎలా అయినాయి అంటే కలంకారీ ప్రింట్స్ ఆ టైప్లో తెలిసింది. ఇప్పుడు ఏంటంటే డిజిటల్ రన్నింగ్ అనమాట.
ఓకే. ఇది కూడా ప్యూర్ పట్టునా?
ప్యూర్ పట్టండి ఇది.
ఓకే.
ఇప్పుడు మంగళగిరి మీకు బేసిక్ శారీ ఉంటుంది కదా, దాన్ని బాగా వేడి నీళ్ళు 24 అవర్స్ డై చేసి కలర్ తోటి దాని మీద ఈ ప్రింట్స్ అనమాట.
ఓకే.
అది చూడండి అసలు మనకు అలాగ వాల్ పెయింటింగ్ వేసినట్టు దించేశారు.
ఓకే. యా, సో దీనికైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు.
ఇది కడీ బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు దీనికి.
ఓకే
మీకు బార్డర్ ఏ కలర్ వస్తుందో ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే.
ఎందుకంటే ఇంత డిజైన్ ఉండటం వల్ల ప్లెయిన్ బ్లౌజ్ వేస్తేనే బాగుంటుంది.
అవును. సో వీటి ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది?
వీటి ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు 4995 అండి.
షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. ప్యూర్ మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ బాగా ట్రెండింగ్, అప్కమింగ్ ట్రెండ్ ఇది.
షిప్పింగ్
డెఫినెట్గా ప్రిఫర్ చేయొచ్చు అండి. యూనిక్గా కావాలి అనుకుంటే సమ్మర్లో వెడ్డింగ్ ఈవెంట్స్కి చాలా కంఫర్టబుల్గా లైట్ వెయిట్గా ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ప్రింట్ అండి. ఇలా ఇందాక చూసినలాగే మనకి ఎంబ్రాయిడరీలో ఎన్ని వెరైటీస్ చూసాము, డిజిటల్ ప్రింట్స్లో కూడా అదే విధంగా కొత్త కొత్త ప్యాటర్న్స్ వస్తూ అయిపోతూ ఉంటాయి. ప్రజెంట్ ఉన్న కొన్ని మోడల్స్ చూద్దాం.
పళ్ళు అండి ఇది.
ఓకే.
పళ్ళు చూసారా, డక్ అటు ఉంటుంది. మీకు ఇది వాల్ పెయింటింగ్ స్టైల్ అనమాట. అసలు ఎలాగ ఇష్టపడుతున్నారంటే వీటిని హాట్ రావడం అమ్మడం రావడం అమ్మడం ఇదే మా పని.
హాట్ కేక్ లాగా
ఆన్లైన్ కూడానండి. ఇంత కాస్ట్ పెట్టి తీసుకుంటున్నాం కదా అనేది ఇది లేకుండా Sakhi అంటే ఒక నమ్మకం అయిపోయింది, సంపాదించుకోగలిగాము.
బ్లౌజా ఇది? ఆహా, అవునండి.
ఇది బ్లౌజు,
ఓకే.
రన్నింగ్ ఇచ్చేస్తాడు
అండ్ శారీ అంతా ఇలా మంచి.
ఇలా అనమాట. ఇందులోనే ఫ్లోరల్ చేద్దామండి, ఒకటి స్టైల్ చూద్దాం.
ఓకే,
ఫ్లోరల్స్లో కూడా మీరు అవునండి, అవును అవును తగ్గట్లేదు.
ఎన్ని ప్రింట్లు వచ్చినా ఫ్లోరల్స్కి క్రేజ్ తగ్గట్లేదు కదా.
అది వాడామండి అంటారు, కానీ ఏదో ఒకటి. ఇప్పుడు ఇది చూడండి ఎలా అనిపిస్తుందో మీకు, ఫ్లోరల్ విత్ లైన్స్.
యా అవునండి, చాలా కూల్ డిజైన్. కలర్ కూడా అసలు మంచి కలర్స్ వస్తాయండి.
అవునవును,
అంటే లైట్లో కూడా అంతే బ్యూటిఫుల్ ఉంటాయి, బ్రైట్ కలర్స్లో కూడా అంతే బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి.
క్యారీయింగ్ ఈజీ ఒకటినండి, పట్టు కదా, ధైర్యంగా తీసేసుకుంటున్నారు మంచి ఫంక్షన్స్కి వాటికి కూడా.
ఓకే, అంటే ఒకవేళ పెట్టుబడులకి అలాంటివి కంచిపట్టులో అయితే మనకి ఈ కాస్ట్కి పెద్ద cheeralu రావు, కానీ ఇవిస్తే చాలా హ్యాపీ అవుతారండి.
వచ్చినా కూడా ఇది ఒక వెరైటీ కదా, ఫాలింగ్ ఉంది, ఎంతసేపు అయినా మెయింటైన్ చేయొచ్చు ఫంక్షన్స్లో.
అవును, ఎంత క్యూట్గా ఉందో చూసారా. ఈ కలర్ కూడా చాలా సూపర్ ఉందండి.
ఇది చూడండి, ఇది 1 ఇంచ్ బోర్డర్లో వస్తుంది, ఈ షేడెడ్ డిజిటల్ ప్రింట్ అనమాట.
ఓకే, చాలా కూల్ కలర్ అండి, నిజంగా చాలా ప్లెజెంట్గా ఉంది. సఖీలో కలర్ కాంబినేషన్స్ అండి వెరీ హైలైట్ ఉంటాయి. సెలెక్షన్ చాలా బాగుంటుందండి, ఈజీగా పిక్ చేసుకోవచ్చు మనం.
మీకు పీచ్ ప్రింట్స్ అంటున్నాం, ఆ స్టైల్లోనే మీకు చెక్స్ ఇచ్చేసి విత్ ఫ్లోరల్ విత్ ఎలా కావాలంటే అలా.
ఓకే, చాలా కూల్ ఉంది.
పళ్ళు అసలు ఇది కూల్ కలర్ అండి ఇది.
ఓకే,
ఇలా పళ్ళు ఇస్తాడు. ఈ ప్లెయిన్ బ్లౌజు,
ఇది ఒక డిజైన్.
ఇది ఒక డిజైన్.
జస్ట్ ఫ్యూ కలెక్షన్స్ని ఇక్కడ మనం ఈ వీడియోలో చూస్తున్నాము.
మీకు పోచంపల్లి అండి, పోచంపల్లి స్టైల్ ఇస్తాడు ఇది, మల్టీ కలర్ ఆప్షన్స్.
ఓకే ఓకే, ప్రింట్లోనే ఇలాంటి డిజైన్ చేయించారు.
ఇది కంచి బోర్డర్ అండి. దీనికి ఏం చేస్తాడంటే పళ్ళు అలానే ఉంచేస్తారు, పళ్ళుని ఇదేం చేయకుండా డిస్టర్బ్ చేయకుండా, జస్ట్ కంచి బోర్డర్ కాబట్టి
ఓకే, సో మంగళగిరి పట్టులో మనకి Kanchi border and different design తీసుకున్నారు ఇదైతే.
డిఫరెంట్ డిజైన్ తీసుకున్నా ప్లెయిన్ యాజ్ it ఈస్గా మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
కంచి బోర్డర్లో ఇంకొక ప్రింట్ అండి ఇది, ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది, రన్నింగ్ ప్రింట్ ఒకటే,
ఓకే, కొంచెం different colour combination.
different colour combination. అసలు దీనికి కలర్ కూడా చూడండి ఎలా సెలెక్ట్ చేసుకున్నారు.
కలర్ కాంబినేషన్స్ మీ దగ్గర హైలైట్ ఉంటాయండి, no doubt in that.
మనం చేసుకునేవండి ఇవి, ఒకరు చేసింది ఒకరి ఆలోచనతో జరిగేది కాదు.
Okay, సో మన డిజైన్స్ అన్ని మనమే.
ఇక్కడ కాంబినేషన్స్ ఏంటంటే మాకు ఈ చార్ట్ ఇలా ఉంటుంది, డిజిటల్ సెక్షన్ ఒకటి రన్ అవుతుంటుంది.
ఓకే, సో ఇలా మీకు
మన సురేష్ గారు, శేఖర్ గారు, మీరు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని ఎంత బిజీగా ఉన్నా సరే
అంటే హైదరాబాద్ కంటే ఇక్కడ ఎక్కువ ఉంటాయి ఇంకా మంగళగిరిలో కానీ డిజైన్స్.
ఉంటాయండి. ఎందుకంటే ఒకటి హ్యాండ్లూము మనకి పుట్టినిల్లు అవ్వటం ఒకటిను, ఇంకొకటి ఏంటంటే మాకు ఇక్కడ ఇక వస్తే సిట్టింగు లో రేంజెస్తో సహా జనరల్గా ఎవరికి పెట్టాలన్నా పెట్టుబడి రూపంలో అయినా ఇక బయటికి వెళ్ళే పని లేదు.
ఓకే, చాలా అందంగా ఉందండి ఈ చీర కూడా.
ఈ ప్రింట్ కూడా చూడండి, అసలు ఈ పింక్కి రెడ్ అనమాట,
అసలు చిన్న బార్డర్ తోటి ఏ ఏజ్ వాళ్ళైనా ప్రిఫర్ చేయొచ్చండి.
చేసుకోవచ్చు.
బ్లౌజ్ ఒక్కటే డిఫరెన్స్ అనమాట మనకి ఏజ్.
ఇవన్నీ మీకు 4495 నుంచి 6000 వరకు రన్ అవుతాయండి. కంచి బార్డర్ ఒక రేటు ఉంటుంది, మీకు కడ్డీ బార్డర్ ఒక రేటు ఉంటుంది, ఆ స్మాల్ ఇంచ్ బార్డర్ ఒక రేటు ఉంటుంది.
ఇది కూడా
ఈ separate parrots design separate అయిపోతుంది బాగా.
okay, ట్రెండింగ్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి, Birds design.
ఇంకా కలర్స్ కోసమే మీరు పిక్ చేసుకోవాలండి Sakhi నుంచి.
అంతే అంతేనండి.
అంటే డిజైన్స్ మంగళగిరి చీరలు అంటే మేబీ దొరకచ్చు, కానీ ఇలాంటి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కావాలి అంటే డెఫినెట్గా మీరు సఖీలోనే తీసుకోవాలండి. మీకు వీడియో కాల్ ఇస్తారు, వెరీ ట్రస్టెడ్. హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. ఈ వీడియోని మీరు ఒక 2 months తర్వాత చూసినా అప్పుడున్న డిజైన్స్ మీకు చక్కగా వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారు కాబట్టి ఆన్లైన్లో కొనేసుకోవచ్చు.
ఇప్పుడు మనకి ఇటువంటి ఫ్లోరల్ ప్రింట్స్ మీకు జార్జెట్స్లో ఎక్కువ రన్ అవుతూ ఉంటాయి వీవింగ్ కాబట్టి.
అవును.
అలాంటిది మనకి హ్యాండ్లూమ్ పట్టు మీద చేశారు.
Okay, so that is the speciality.
Combination కూడా చూడండి అసలు ఎలా ఉంటుందో, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ఏది తీసుకోవాలి ఏది చేయాలి అనేది ఒక కాన్సెప్ట్లో.
వెడ్డింగ్ సీజన్ కదండి, డెఫినెట్గా వెడ్డింగ్ గెస్ట్గా అటెండ్ అవ్వడానికి కానీ పెట్టుబడులకు కానీ.
అవును,
మేడం మనకి ఇక్కడ ఓన్లీ మంగళగిరి పట్టు అయినా కంచి పట్టు కూడా ఉంటాయా?
కంచిపట్టు కూడా ఉంటాయండి.
ఓకే
కంచిపట్టు మనకి యాజ్ it ఈజ్గా లో రేంజ్ నుంచి మీకు 1.5 lakh 2 lakhs వరకు మెయింటైన్ అవుతూ ఉంటాయి.
ఓకే
మంగళగిరి అంటే ఏదో విజయవాడ గుంటూరు మహానగరాల మధ్యలో ఉంది, కాటన్స్కో లేకపోతే హ్యాండ్లూమ్ ప్యాటర్న్స్కో నేతకో అని కాదండి. మనకి కంచిలో కూడా మగ్గాలు ఉన్నాయి, మన వీవింగ్ కాబట్టి మేము కంచి మగ్గాలు కూడా బ్రైడల్ కూడా ఇక్కడ పెట్టేసుకున్నాము.
ఓకే.
వచ్చి ఒకసారి చూస్తే కానీ తెలియదండి ఏం పెట్టామని.
ఇదేం చీర మ్యామ్?
ఇది వచ్చేసి మీకు మంగళగిరి, మంగళగిరిలోనే టై అండ్ డై స్టైల్ ఇది.
ఓకే. ఓ
గ్యాప్ బార్డర్స్ వస్తుంది, ఇట్లా షేడెడ్గా ఉంటుంది.
ఓకే
ఎక్కడ హ్యాండ్లూమ్ని చెడగొట్టకుండా డైయింగ్లోనే వేరియేషన్ చూపించటం.
ఓకే ఓకే అండి, నిజంగా సూపర్ ఉందండి. ఇవి ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మీకు ప్రింట్ రేట్ వచ్చి 2895 అండి.
2895. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయి మ్యామ్ ఈ tie and dye design?
number of Colours అండి, number of colours.
Okay, ఒకవేళ డిజైన్ నచ్చితే కనుక మీరు వీడియో కాల్ తీసుకోండి.
వీడియో కాల్ తీసుకొని మన రన్నింగ్లో ఫోటో పిక్ తీసేసుకోవచ్చండి.
భలే ఉందండి, చాలా చాలా క్యూట్గా ఉంది.
ఇవి ఎక్కువ పేస్టల్ కలర్సే వస్తాయండి మనకి, ఎందుకంటే ఇది ఒక స్టైల్ అనమాట.
ఓకే.
ఎందుకంటే అన్ని థిక్ కలర్స్ అలా కాకుండా ఆల్రెడీ డీజిల్స్ ఇచ్చేసాం కాబట్టి టై అండ్ డై ఎక్కువ థిక్ కలర్స్ ఇస్తే మనకి ఎలా ఉంటుందని పేస్టల్ కలర్స్ రన్నింగ్ చేసాం.
So
మీకు ఇప్పుడు అక్కడ ఆ డైకి ఈ డైకి కూడా తేడా ఉంది. ఇది సింగిల్ డై ఇచ్చాడండి డైమండ్.
okay, yeah,
అలానే ప్రతి దాంట్లో కూడా వేరియేషన్ కనపడుతుంది ఏదో ఒకటి.
okay, super.
Same pieces same running అనేది తక్కువ ఉంటుందండి మనకి.
సో ఒక్కొక్క చీరకి ఒక్కొక్క డిఫరెంట్ ప్రింట్ అండ్ డైయింగ్ అండి.
అవును,
చాలా క్యూట్ ఉన్నాయి ఇవి కూడా. సో ఓకే, ఓ మంగళగిరి మీద కచ్ వర్క్ అండి?
ఇది ఇంకొద్దిగా ఎక్కువ ఇస్తాడు అనమాట అండి ఈ శారీ. ఇది కచ్ వర్క్, మ్యాటీ వర్క్, ఎంబ్రాయిడరీ ఫ్లోరల్స్ రకరకాలుగా. అంటే ప్లెయిన్ మనం పవర్ లూమ్లో 850 రూపీస్ నుంచి 995 వరకు మెయింటైన్ చేస్తున్నాం హ్యాండ్లూమ్ వరకు.
ఓకే
అంటే 1450 ఇట్లా అంటే హ్యాండ్లూమ్ అండి.
ఓకే ఓకే
ఈ లోపల ఉంటే పవర్ లూము. వీటిలో ఏంటంటే జనరల్గా కాకుండా హ్యాండ్లూమ్ ఇసుగు పుట్టకూడదు, మా ధ్యేయం అది.
ఓకే, అదే కదా, we should support handlooms. కంఫర్ట్కి కంఫర్ట్, లుక్కి లుక్ వస్తుందండి.
Thank you అండి. లుక్ వస్తుంది కాబట్టి ఇలా అనమాట. మ్యాటీ వర్క్స్ రకరకాలుగా ఫ్లోరల్స్, ఎంబ్రాయిడరీ వర్క్స్ సింపుల్గా.
ఇవి ఎంత పడుతున్నాయండి ఒకటి?
ఇవి వచ్చేసి మీకు 2-3 చేంజ్ పడతాయండి. 2595, 2395, 2495 డిజైన్ బట్టి మారుతూ ఉంటాయి ఇవి.
హ్యాండ్లూమ్లో ఇంకొక అద్భుతం ఏంటంటే మన లోకల్గా మనకు నచ్చే కలర్స్, మనకు నచ్చే డిజైన్స్ని ఎప్పటికప్పుడు మనం కొత్త కొత్తగా చేయించుకోవచ్చు.
మనవి మనవి.
ఎక్కడో సూరత్ బనారస్లో తయారైనవి మనం ఇక్కడ అమ్మితే ఆ కిక్కే ఉంటుంది చెప్పండి.
అవునవును, అవును, కరెక్ట్ అండి.
సో ఈ వీటిల్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి.
ఓకే,
మీకు మనకి టైమింగ్ కోసం కొద్దిగా చిన్న 6 కలర్స్ చూపిస్తున్నాము, కొద్ది కలర్స్ చూపిస్తున్నాము కాబట్టి మీకు ఏం కావాలన్నా
కొన్ని ఎస్. సో ఇవే కాదండి, ఇక్కడ మంగళగిరి సఖీలో మనకి ఈ హ్యాండ్లూమ్ మనకి మంగళగిరి చీరలు అయితే ఈ వీడియోలో చూసాం. అప్కమింగ్ వీడియోస్లో మీకు ఇక్కడ ప్యూర్ పట్టూస్ కావచ్చు, ప్యూర్ హ్యాండ్లూమ్స్లో మల్టిపుల్ వెరైటీస్ ఉన్నాయండి. డెఫినెట్గా అన్ని వీడియోస్ వాచ్ చేయండి.
ఖచ్చితంగా మార్కెట్కి మనకి రేట్ వేరియేషన్ అయితే మాత్రం గ్యారంటీగా ఉందండి. అది మీరు మాన్యువల్గా మనం వీడియోస్ చెప్పి అలా చెప్పడం కంటే కూడా ఇంకా ఎక్కడో డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న దాంట్లో మంచి చెడులు రెండు ఉన్నాయి కాబట్టి యూట్యూబ్ అనే సోషల్ మీడియా ఏదైనా సరే ఒకసారి మాన్యువల్గా విజిట్ చేస్తే మీకు వెరైటీ ఎక్కువ చూసుకోవచ్చు, వేరియేషన్ కూడా చూడవచ్చు.
యా,
మేము ఓపెన్ ఛాలెంజ్ అండి. బయట ఎక్కడైనా సరే మీరు మార్కెటింగ్కి వెళ్ళి షాప్స్కి వెళ్ళి వెరిఫై చేసి లాస్ట్లో మా దగ్గరికి రండి.
వెరిఫై చేసుకోవచ్చు.
విత్ కంచి sarees వరకు, విత్ కంచి sarees వరకు, not only Mangalagiri, not only cotton, not only fancy, ఏ శారీ అయినా సరే.
షూర్ అండి, not only Mangalagiri, ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి. Thank you so much అండి. ఇంత
కంచి శారీస్లో మీకు 1.5 lakh sari ఇస్తూ కూడా మార్కెట్లో మనం అదే శారీని 1,70,000 కొంటున్నాం. 32,000 శారీ మార్కెట్లో ఉంటుంటే మన దగ్గర వచ్చి 24-25 ఉంటుంది. ఇది మా కస్టమర్స్ చెప్పిన రహస్యం అండి. మేము ఇలాగా చేసి వచ్చాము, తర్వాత చూద్దాం సఖీన్ అనుకుని వచ్చాము, మంగళగిరిలో ఉంది కదా, ఇంత పెద్ద sarees బ్రైడల్ ఎక్కడ ఉంటాయి ఇలా అనుకున్నాము, ఎంత పొరపాటు చేసాము అన్న కాన్సెప్ట్ కూడా ఉంది.
సో
అందుకని ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం అనమాట.
చిన్న చీరలు, పెట్టుబడి చీరల నుంచి పెద్ద చీరల వరకు అన్నీ దొరికేస్తాయండి. డెఫినెట్గా విజిట్ చేయండి. Thank you for watching. Happy shopping.